మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథం 54వ అధ్యాయం 17వ వచనం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఎంత అద్భుతమైన దేవుని మాటలు! అలనాడు యెషయా భక్తుని ద్వారా ఇశ్రాయేలీయులను దేవుడు ధైర్యపరచటానికి ఇచ్చినటువంటి మాట ఇది. నిజంగానే ఇహలోకానుసారంగా వారి జీవితంలో ఎన్నో భయంకరమైనటువంటి సంఘటనలు, శత్రువులు వారిని తరుముచు బాధ పెడుతూ వేదనకు గురి చేసినప్పుడు ఇహలోక సంబంధమైనటువంటి పరిస్థితులన్నిటినీ దేవుడు తప్పించటానికి పలికినటువంటి మాట. అయితే ఈ దినాలలో ఈ వాక్యాన్ని ఆధ్యాత్మిక జీవితంలో గనక మనం చూస్తే, లోకంలో ఆత్మీయంగా సాతానుడు అనేక ఆయుధాలను మన మీద ఉపయోగించి మనల్ని నాశనం చేయాలని ప్రయత్నం చేసినప్పుడు మనం నిరాశ నిస్పృహలకు గురవుతూ ఉంటాం. అయితే భయపడవలసిన పని లేదు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సాతాను వేసే ఏ ఆయుధమైనా అది మన ఎదుట వర్ధిల్లదు అని. ఎందుకనంటే అది మనకు విరోధంగా లేపబడింది అనంటే అది దేవునికి విరుద్ధంగా లేపబడినట్లే. దేవునికి విరుద్ధంగా లేపబడిన అనగా నీకు నాకు, అనగా ఆయన యందు సంపూర్ణముగా విశ్వాసముంచే నీకు నాకు వ్యతిరేకంగా లేపబడిన ఏ ఆయుధమైనా నాశనమైపోద్ది. కావున ధైర్యంగా ఉందాం, సంతోషంగా ఉందాం, ఆనందంగా ఉందాం. పరిశుద్ధ దేవుణ్ణి ఘనపరుస్తూ స్తుతిస్తూ సాక్షిగా జీవిద్దాం. అటువంటి కృపలో దేవుడు మనలను నిలబెట్టునుగాక. ఆమేన్.